ఇలా ఏం రాదు.
మార్చు మార్చు అట్లా అద్ది అట్లా దాని మీద కానీ అన్నీ ఫస్ట్ చుట్టూ నానుపో.
రా.
ఇట్లా పైకి కానీ పెట్టు. అట్లా పైకి ఇంకా రొంత పైకి అవే వస్తాయి కిందికి. అట్లా అక్కడ పైపు కాడ ఏంది అడపద్దులే. ఆ పైపు కాడ నీకు ప్రెజర్ తక్కువ అవుతుంది, ఆడ పీకేస్తే ఇక్కడే ఇక్కడే లేకపోతే అట్లా ఈ పక్కకు దొరికినా ఏం కాదులే.
నీళ్ళు ఉన్నాయా? కలుపుకున్నాయి.
నీళ్ళ ఉన్నాయి కాబట్టి ఆడి వాళ్ళ దగ్గరేలే కిందికి పోతుంది, వేస్ట్ అవుతుంది. అట్లా కిందికి వానిద్దు.
తోలుపోతాను అన్నట్టు
సెంటర్ మీద పెట్టు, అదే కారుకుంటూ వస్తుంది కిందికి ఒకటేసారి.
అక్కడికి పెట్టాలన్నా
ఆ పక్క టాటా తిప్పకద్దాన్ని ఎంతకైతే ఇక్కడే నానుపో.
అన్ను అన్నా అందులో ఎక్కువ అంతే పైన అంత మీరు తయారు చేసే వాళ్ళేనే. దాని ఏం చేయను.
<laughs>